ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అయితే మనకి కార్తీక మాసం అనేది చివరి రోజులకి వస్తుంది కదండి. చివరి రోజైన పోలిపాడ్యమి పూజ విధానం అనేది ఈరోజు తెలుసుకుందాము. అలాగే పోలిపాడ్యం రోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అసలు పోలిపాడ్యం రోజు ఏ సమయంలో ముఖ్యంగా నదిలో కానీ ఇంటి దగ్గర తులసికోట దగ్గర కానీ ఏ సమయంలో మనం దీపాలు వదలాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పోలిపాడ్యం రోజు దీపాలు వెలిగించి పోలి కథను చెప్పుకొని ఆమెలా స్వర్గద్వార ప్రవేశం కల్పించాలని మన భక్తులందరము ప్రార్థిస్తామండి. నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించిన వారు అంటే ఎలాంటి నియమాలు పాటించిన వారు కనీసం పోలిపాడ్యం రోజైనా ముప్పై ఒత్తులు వెలిగించి అరిడ్డెప్పల్లో పెట్టి నీటిలో వదులుతూ ఉంటారు. ఆ రోజు పూజ ఎలా చేయాలి అంటే మార్గశిర శుద్ధ పాడ్యం రోజున స్త్రీలు ఏకుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత నది స్నానం ఆచరించాలి. ఆవు నేతితో దీపం వెలిగించాలి. అరిట్టెప్పలు లేకపోతే మీరు కొబ్బరి చిప్పల్లో కూడా నదుల్లో కూడా విడిచిపెట్టుకోవచ్చు. అలాగే తులసికోట దగ్గర విడిచిపెట్టుకోవచ్చు. అదేవిధంగా నది మాతను పసుపు కుంకుమ పువ్వులతో పూజిస్తారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తరువాత మూడు సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకొని పోలి కథ చెప్పుకోవాలి. ఓకేనా? అయితే మీకు ఆ నదులు అందుబాటులో లేనివారు ఇంట్లో ఉండే బోర్లు లేదా బావిలో కూడా బావి దగ్గర కూడా నీటితో స్నానం చేసి మనము వదులుకోవచ్చు దీపాలు. అవన్నీ మాకు అందుబాటులో లేవంటే చక్కగా ఇంటి దగ్గర తులసి కోట దగ్గర మనం దీపారాధన చేసుకొని చక్కగా ఒక పళ్ళెంలో వాటర్ వేసుకొని దీపాలు వెలిగించుకోవచ్చు. ఓకేనా? సరే, అయితే ఈ పోలిపాడ్యం పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అయితే మీకు ఆరోగ్యం సహకరించక లేని వాళ్ళు లాస్ట్ పోలిపాడ్యం రోజు ఏకుజామున లేచి మనము ముప్పై ఒత్తులు అనేవి చక్కగా మనము తయారు చేసుకోవాలి. ముప్పై ఒత్తులు బొడ్డొత్తులైనా తయారు చేసుకోవచ్చు, లేదంటే మామూలు నిలువు ఒత్తులైనా తయారు చేసుకొని చక్కగా నేతిలో నానపెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ముప్పై ఒక్క ఒత్తు అనేది మనకి అరిడెప్పల్లో కానీ అలాగే కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, కొబ్బరి చిప్పులో కానీ వదలాలి లాస్ట్ డే. అయితే మనం తులసి పూజ దగ్గర తులసి చెట్టు దగ్గర ఎలా అంటే పూజ చేసుకోవాలి. ముందుగా మనము ఆ తులసి చెట్టు కోట దగ్గర చక్కగా అలుక్కోవాలండి. పసుపుతో కానీ గోమయంతో కానీ ఇలా ఎర్రమట్టితో కానీ అలుక్కొని చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇక్కడ ముందుగా ఇక్కడ దామోదర పూజ అయితే చేసుకోవాలి. ముందుగా గణేష్ని పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. అలాగే తులసి కోటలో ఉండే కొంచెం మట్టి తీసుకొని దామోదర స్వరూపముగా తమ తమలపాకు మీద పెట్టి ముందుగా తమలపాకు మీద పెట్టుకోవాలండి. ఆ తర్వాత నిత్య దీపారాధన చేసుకోవాలి. తులసి కోట దగ్గర యథావిధిగా ఎప్పుడు మనం పూజ చేసుకుంటాం కదా, తులసమ్మ దగ్గర ముందుగా దీపం వెలిగించి అగరబొత్తులు వెలిగించి చక్కగా తులసమ్మకి చెంబుడు నీళ్లు పోసి చక్కగా దీపారాధన అయితే చేసుకొని ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత అప్పుడు గణేష్ పూజ చేసుకోవాలి. గణేష్ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దామోదర పూజ చేసుకోవాలి. ఇది పాడ్యం రోజు మనం ముందు స్టార్ట్ చేసాం కాబట్టి మళ్ళీ పాడ్యం రోజుకి ఎండ్ చేయాలన్నమాట. ప్రతినిత్యం చేసిన వాళ్ళు మేము ఇవన్నీ చేయలేము అంటే కనీసం తులసమ్మ దగ్గర దీపారాధన పెట్టి చక్కగా దీపధూప నైవేద్యం సమర్పించి పంచోపచార పూజ చేసుకొని చక్కగా దీపాలు విడిచిపెట్టుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రతి నిత్యం దామోదర పూజ చేస్తున్నాను కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. దామోదర పూజ చేసుకోవాలండి, చాలా చాలా మంచిది. నాయన ఈ ముప్పై రోజులు నేను దామోదర పూజ చేసుకున్నాను, ఎటువంటి పూజలో తప్పులుంటే నన్ను క్షమించు నాయన అని ముందుగా మనము దామోదరుని వేడుకోవాలి. అలాగే ముఖ్యంగా పూజ అంటే మనకి గణేష్ పూజ అయిపోయిన తర్వాత, దామోదర పూజ అయిపోయిన తర్వాత నందీశ్వరునికి చెప్పుకోవాలట. నాయన నందీశ్వర, నేను ప్రతినిత్యము బ్రహ్మముహూర్తంలో లేచి దామోదర పూజ చేసుకుంటున్నాను, శివయ్యకి వెళ్ళి చెప్పు నాయనా, దామోదరకి వెళ్ళి చెప్పు నాయనా అని ముందు నందీశ్వరునికి వేడుకోవాలటండి. అలా వేడుకున్న తర్వాత ఇక్కడ పూజ అయితే అయిపోవాలండి. పసుపు కుంకుమ అక్షతలు, ఆ తర్వాత స్వామివారికి పంచోపచార పూజ చేసిన వాళ్ళు చేయొచ్చు, లేదంటే షోడోపచార పూజ కూడా చేసిన వాళ్ళు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత అప్పుడు మనము దీపాలు అయితే విడిచిపెట్టాలి. అయితే ఎన్ని దీపాలు విడిచిపెట్టాలంటే మీకు చెప్పాను కదా, పువ్వత్తులైతే ముప్పై ఒకటి దీపం వెలిగిస్తారండి కొంతమంది. మామూలు నిలువు ఒత్తులు అంటే నిలుపు నిలువుగా ఉంటాయి కదండి ఒత్తులు, అవి చక్కగా మీరు ఇంటి దగ్గరే తయారు చేసుకోండి, మీ చేతితో తయారు చేసుకుంటే మంచిదండి. లేదు బయట కూడా కొనుక్కుంటే మీరు తెచ్చిన తర్వాత ఒక్కసారి చేతిలో పెట్టి నలపండి, అది మీ స్వయంగా మీరు చేసినట్టుగా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత అలా చేసుకున్న తర్వాత ఆవునేతిలో ముంచి నైట్ అంతా ఉంచేయండి. మనకి మార్నింగ్కి బాగా వెలుగుతుందనమాట దీపాలు వదిలేటప్పుడు. ఆ తర్వాత ఇగోండి ధూపం ఇక్కడ నేను పం స్వామివారి పూజ అయిపోయింది, దామోదర పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించుకోవచ్చండి. పౌర్ణమి రోజు కానీ సోమవారం కానీ వెలిగించుకోకపోతే మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది ఇక్కడ వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత ఇగోండి మీకు నచ్చినన్ని దీపాలు కూడా ఈరోజు వెలిగించుకోవచ్చు. అయితే మనము ఈ పాడ్యం రోజే వెలిగించాలండి. చాలామంది వదిలేస్తారు, అమావాస్య రోజు వదిలేస్తూ ఉంటారండి. అమావాస్య రోజు అయితే అస్సలు మీరు విడిచిపెట్టొద్దు, పాడ్యం తిథిలో ఉండేటప్పుడే మనం విడిచిపెట్టుకోవాలి, ఓకేనా? పాడ్యం రోజు మనకి ఈ పాడ్యంకి మనకి ఈ సంవత్సరం పాడ్యం మనకి సోమవారం వస్తుంది కాబట్టి సోమవారం ఏకుజామునే మనము ఈ పాడ్యం దీపాలైతే మనము పోలి పాడ్యమి దీపాలైతే తులసికోట దగ్గర కానీ నది నదీ తీరంలో కానీ వదులుకోవాలి, ఓకేనా? అయితే బ్రహ్మముహూర్తంలో వదిలితే చాలా మంచిది. ఈ బ్రహ్మముహూర్తం ఎప్పుడంటే మనకి సెకండ్ అంటే అంటే మనకి నా డిసెంబరు రెండో తారీఖు సోమవారం రోజు తెల్లవారున తెల్లవారుజామున నాలుగు నలభై నిమిషాల నుండి ఐదు ముప్పై ఒక నిమిషాల వరకు ఈ బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో ఈ దీపాలు పాడ్యం దీపాలు వదులుకుంటే చాలా మంచిదండి. ఓకేనా? ఇగోండి, ఒక బేస్ని పెట్టుకొని దానిలో వాటర్ వేసుకొని దానిలో కొంచెం పువ్వులు వేసుకొని కొంచెం కొంచెం గంగాజలం ఉంటే గంగాజలం వేసుకొని ఆ తర్వాత మనం ముందుగా పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక రూపాయి బిళ్ళ గంగాదేవికి సమర్పించాలండి. సమర్పించిన తర్వాత అప్పుడు మనము ఈ దీపాలు వెలిగించుకోవాలి. నది ఒడ్డున అయితే ముందుగా దామోదర పూజ చేసిన తర్వాత ఈ నది ఒడ్డున ఇవి వెలిగించిన తర్వాత అప్పుడు ఆ నదిలో ఈ దీపాలు వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, తాంబూలము ఇవన్నీ ఆ గంగమ్మ తల్లికి సమర్పిస్తారు. ఇక్కడ మనం ఇంటి దగ్గర పెడుతున్నాం కదా, ముందుగా ఇగోండి పూజ అంతా అయిపోయిన తర్వాత నీటిలో ఇవన్నీ వేసేసిన తర్వాత అగరబత్తితో కానీ ఏకవొత్తితో కానీ చక్కగా ఇవి దీపాలు వెలిగించుకోవాలి. నేను కొబ్బరి చిప్పలో కూడా వెలిగించుకోవాలి అని చూపిస్తున్నాను. మీకు అందుబాటులో లేకపోతే కొబ్బరి చిప్పల్లో వెలిగించుకోండి. ఇంకా అందుబాటులో లేకపోతే చక్కగా ఇంకా నేను చాలా రకాలుగా చూపించాను. మనము తమలపాకుల్లో కూడా వదులుకోవచ్చండి. ఓకేనా? ఇగోండి, ఇక్కడ అరటి నేను కొబ్బరి చిప్పల్లో పెట్టింది ముప్పై ఒక ఒత్తండి. ఇలా ముప్పై ఒక ఒత్తి అనేది వెలిగించుకోండి. ఇంకొక ఇంకొక మీకు అవకాశం ఉంటే ఇంకా అవకాశం ఉంటే అరటి డెప్పల్లో దొరికినట్టుగా అయితే, లేదు మాకు అరటి డెప్పలు దొరకలేదంటే ఇంకొక చిప్పలో ఇంకొక మూడు ఒత్తులు వెలిగించండి. ఆ మూడు ఒత్తులు ఎందుకంటే గణేష్కి, గౌరీ తల్లికి, గంగమ్మ తల్లికి అనమాట. ఓకేనా? ఇలా అనమాట మనం మూడు ఒత్తులు వెలిగించుకొని వదులుకోవాలి. ఇగోండి, ఈ విధంగా అయితే నేను తులసి కోట దగ్గర సింపుల్గా ప్రాసెస్ అండి. సింపుల్ ప్రాసెస్లో మనము ఇలా చేసుకోవచ్చు ఇంటి దగ్గర. ఇలా దీపం ముప్పై ఒక దీపం ముప్పై ఒకటి ఒత్తి అనేది వెలిగించేసి ముందుగా నేను అరిగి అరటి సారీ అండి కొబ్బరి చిప్పల్లో వేసి స్వామి గంగలో విడిచిపెడుతున్నాను. విడిచిపెట్టేటప్పుడు మూడు సార్లు నీళ్లు తోస్తూ ఉండాలి. అలా తోస్తే మనము అమ్మవారికి సమర్పించినట్టుగా అనమాట, గంగమ్మ తల్లికి ఈ దీపం వదిలినట్టుగా. ఇగోండి, ఈ విధంగా వదులుకోవాలి చక్కగా. మూడు సార్లు ఇలాగా మనం స్మరించుకుంటూ, అమ్మ ఈ సంవత్సరంకి నాకు ఇలా కల్పించావు, మళ్ళీ సంవత్సరము చక్కగా నా ఆరోగ్యం సహకరించి చక్కగా మళ్ళీ ఈ వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ భాగ్యం కల్పించు తల్లి అనుకొని చెప్పుకొని, నాకు పోలి స్వర్గం, పోలమ్మ ఎలా స్వర్గ ప్రాప్తి కలిగిందో నాకు కూడా అలాగే స్వర్గప్రాప్తి కలిగించు తల్లి అనుకొని ఈ దీపాలు విడిచేట విడిచిపెట్టిన తర్వాత అక్కడ కార్తీక పౌర్ణమి, అదే కార్తీక పోలి స్వర్గ కథ ఉంటుందండి. ఆ కథ అయితే ఖచ్చితంగా ప్రతి ఇల్లాలు చదువుకోవాలి. ఓకేనా? అలా చదువుకోవాలి. ఈ దీపాలు వెలిగినంత వరకు అంటే అవి మనకి ఈ బేస్నీలో వదిలేం కదండి, అంతవరకు అది వెలుగుతుండేటప్పుడు ఆ వెలుగులో మనము కార్తీక పోలిపాడ్యమి పూజ అనేది కథ అనేది చదువుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.